మోకాళ్ళ నొప్పులు ఇప్పుడు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏజ్ మనం అన్ని ఏజ్ గ్రూప్స్‌లో కూడా చూస్తున్నామండి. సో, మెయిన్‌గా ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఆహ్, మనకి స్పోర్ట్స్ మీద మనకి ఎక్కువ అవగాహన పెరగడం వల్ల మనము స్పోర్ట్ యాక్టివిటీస్‌కి ఎక్కువ మనము మక్కువ చూపిస్తున్నాము. సో, అంటే ఆహ్, యూజువల్‌గా మనకి ప్రాపర్ ఫిట్‌నెస్, ప్రాపర్ ట్రైనింగ్, ప్రాపర్‌గా మనము అన్ని ప్రికాషన్స్ తీసుకుంటున్నాము అంటే ఇంజురీస్ అయ్యే ఛాన్సెస్ చాలా చాలా తక్కువుంటాయి. కానీ మనకి దొరికే టైము మనకి ఓన్లీ వీకెండ్స్‌లో దొరుకుతది. Only Monday to Saturday we are occupied and only one డేలో మనకి అన్ని స్పోర్ట్స్ ఆడాలి అన్న ఉత్సాహంతోటి మనము ఆ వార్మప్ చేయడము ఇవన్నీ కూడా మనం అన్ని స్కిప్ చేసి డైరెక్ట్‌గా స్పోర్ట్స్ ఆడడం వల్ల ఆ మజిల్ వీక్‌నెస్ వీటి వల్ల మనకి డైరెక్ట్‌గా జాయింట్ మీద ఎఫెక్ట్ అవుతుంది. సో, దాంతోటి మనకి ఆహ్, లోపల ఉండే important structures cushions, meniscus, shock absorbers అంటాము. సో, ఆ మెనిస్కస్‌లో ఇంజురీస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువున్నాయి. అండ్ ఇంకా లిగమెంట్ ఇంజురీస్ ఎక్కువవుతున్నాయి. అవి కొద్దిగా మనం నెగ్లెక్ట్ చేస్తే మనకి నీ పెయిన్స్ అనేవి పెరుగుతా వస్తున్నాయండి. సో, మనము ప్రాపర్‌గా మనకి ఆహ్, నీ హెల్త్‌ని మనం మంచిగా మెయింటైన్ చేసుకోవడానికి మనము ఏమేం చేయాలి అంటే, ఫస్ట్ ఏదన్నా యాక్టివిటీ చేసేటప్పుడు ప్రాపర్‌గా వార్మప్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. వార్మప్‌తో పాటు స్ట్రెచెస్ చేయాలి. స్ట్రెచెస్ చేయడం వల్ల మనకి జాయింట్ దగ్గర ఉండే మజిల్స్ అన్నీ కూడా రిలాక్స్ అవుతాయి. రిలాక్స్ అయినప్పుడు మనకి జాయింట్ మూవ్‌మెంట్ పెరుగుతది. మజిల్స్ మీద ఎక్కువ స్ట్రెయిన్ ఉండదు. ప్లస్ మనం యాక్టివిటీ లెవెల్స్ మనం day by day, day by day increase చేసుకుంటూ వెళ్ళాలి. సో, ఒకటేసారి మనము ఎక్కువ యాక్టివిటీస్ చేయడం అవన్నీ చేయకుండా day by day step wise increase చేసుకుంటూ వెళ్ళాలి. యాక్టివిటీ అయిపోయిన తర్వాత కూడా కూల్ డౌన్ స్ట్రెచెస్ చేయాలి. ప్లస్ మనకి మోకాళ్ళలో మెయిన్‌గా మనం నీ పెయిన్స్ గురించి మాట్లాడుకుంటే గనక కొన్ని ప్రికాషన్స్ మనకు ఒకవేళ పెయిన్ కొద్దిగన్నా స్టార్ట్ అయింది అన్నప్పుడు మనం కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి. ఏంటి అంటే మెట్లు ఎక్కడం, దిగడం తగ్గించాలి. ఆహ్, సకలముఖం బాస్కెట్లు వేసుకొని కూర్చోవడము, ఇండియన్ టాయిలెట్ లాంటివి యూజ్ చేయడం ఇవన్నీ కూడా అవాయిడ్ చేసుకుంటూ దాంతో పాటు మెయిన్‌గా మనం క్వాడ్రిసెప్స్ మజిల్‌ని మనము ఎక్కువ స్ట్రెంథెన్ చేసుకుంటా ఉండాలి. సో, దాంతోటి ఏమవుతదంటే మనకి జాయింట్ మీద పడాల్సిన లోడ్ కొంచెం మజిల్ టేక్ కేర్ చేసుకుంటుంది. ఇంపాక్ట్ అనేది కొంచెం తగ్గుతుంది. సో, ప్రాపర్ వెయిట్ మెయింటైన్ చేయడము, ప్రాపర్‌గా ఎక్సర్సైజెస్ చేయడము అండ్ ఆహ్, ఇంజ్యూరీ అయినప్పుడు కొంచెం రెస్ట్ ఇవ్వడము, ఇవి చేసుకోవడం వల్ల మనకి జాయింట్ హెల్త్ అనేది మనం ఇంక్రీజ్ చేసుకోవచ్చు. మోకాల్లో గుజ్జు అరగడానికి అనేకమైన కారణాలు ఉంటాయండి. ఒకటి ప్రైమరీ ఆర్థరైటి ఆస్టియో ఆర్థరైటిస్ అంటాం. అంటే మామూలుగా మనకి జన్యుపరంగా వచ్చేది ప్లస్ ఏజ్ తోటి వచ్చేది మనకి ఆహ్, ప్రైమరీ ఆస్టియో ఆర్థరైటిస్. సో, అది ఏజ్ రిలేటెడ్ ఉంటుంది. మెయిన్‌గా మనకి big joints like knees, hips, wrist, shoulders ఇవన్నీ ఎక్కువ ఇన్వాల్వ్ అవుతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సెకండరీ ఆస్టియో ఆర్థరైటిస్ అంటే అంటే ఇది దేనివల్ల వస్తదంటే ఏదన్నా మనకి ఇంజ్యూరీ అయిన తర్వాత అంటే దెబ్బ తగిలింది, మనకి ఆవరణ అనేది డ్యామేజ్ అయింది, దానివల్ల మనకు అరుగుదల పెరిగే ఛాన్స్ ఉంటుంది. ఇంకొకటి రుమటాయిడ్ ఆర్థరైటిస్ వల్ల కూడా మనకి కార్టిలేజ్ డ్యామేజ్ అయ్యి ఆస్టియో ఆర్థరైటిస్ డెవలప్ అవుతది. సో, మనము ఎర్లీ స్టేజెస్‌లో ఉంది, మనకి స్టేజ్ వన్, స్టేజ్ టూ ఆర్థరైటిస్‌లో ఉంది అన్నప్పుడు గుజ్జు పట్టే టాబ్లెట్స్ అంటాం. అంటే లిటరల్‌గా కొత్త గుజ్జు అయితే ఏం ఫామ్ అవ్వదండి. సో, అదేంటంటే వీటిని కాండ్రోప్రొటెక్టివ్స్ అంటాము. Like glucosamine, chondroitin sulphate, diacerein, methyl sulphate ఇవన్నీ కూడా మనకి Cartilage protective. So ఆ కార్టిలేజ్ ఆవరణ ఏదైతే ఉంటుందో దాన్ని మనకి కాపాడడానికి యూజ్ అవుతుంది, అంతేగాని కొత్తగా రీజనరేట్ అయితే అవ్వదు. సో కార్టిలేజ్ అలానే మెయింటైన్ చేయడానికి కొన్ని రోజులు మనకి యూజ్ అవుతాయి ఈ టాబ్లెట్స్. మామూలుగా మోకాళ్ళ నొప్పులు కానీ ఇవన్నీ ఉన్నప్పుడు మనం వాకింగ్ చేయకూడదు, అలానే రెస్ట్ తీసుకోవాలి అన్నట్టు ఆ అపోహ అలానే ఉంది, కానీ అది నిజం కాదండి. సో మనకి జాయింట్ మనకి ప్రాపర్గా యాక్టివ్గా ఉండాలి, మనం ఇంకా లాంజెవిటీ లైఫ్ది ఆ మోకాళ్ళలో లైఫ్ ఎక్కువ పెరగాలి అంటే కనుక మనకి చిన్న చిన్న వాకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఫ్లాట్ సర్ఫేస్ మీద వాకింగ్ చేసుకోవచ్చండి, దీంట్లో ఎట్లాంటి రెస్ట్రిక్షన్స్ ఉండదు. అండ్ పెయిన్ ఫ్రీ డిస్టెన్స్ అంటే మనం ఒక టూ హండ్రెడ్ మీటర్స్ నడవగలుగుతున్నాము, త్రీ హండ్రెడ్ మీటర్స్ మనం నొప్పి లేకుండా నడవగలుగుతున్నాం అంటే ఆ డిస్టెన్స్ ఖచ్చితంగా మనం రెగ్యులర్గా ఫ్లాట్ సర్ఫేస్ మీద వాకింగ్ మనం ఎంకరేజ్ చేస్తాము. సో అది చేయాలి. అండ్ ఏది మెట్లు ఎక్కడం, మెట్లు దిగడము, ఎత్తు ఎక్కడం, ఎత్తు దిగడం మాత్రం అవాయిడ్ చేసుకోవాలండి. చిన్న ఎత్తు మీద కూర్చోవడం అట్లాంటివి కూడా చేయొద్దు. మనకి మోకాళ్ళ నొప్పుల్ని నుంచి మనం కొన్ని రోజులు దూరంగా ఉండాలి. ప్లస్ వచ్చిన నొప్పుల్ని మనం కొన్ని రోజులు ప్రొలాంగ్ చేసుకోవాలి అంటే మనకు ఫస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే యాక్టివ్ లైఫ్ స్టైల్ ఉండాలి. ప్రాపర్ ఎక్సర్సైజెస్, ఫిజికల్ యాక్టివిటీ, వీటితో పాటు ప్రాపర్ వెయిట్. మనకు ఒకవేళ నొప్పి ఉంది, మనం ఒబీస్ వాళ్ళలో మనం ఎక్కువ అరుగుదల చూస్తూ ఉంటాము, ఎందుకంటే ఇవి వెయిట్ బేరింగ్ జాయింట్స్ కదా, మనకి మోకాలు కానీ హిప్స్ కానీ ఇవన్నీ వెయిట్ బేరింగ్ జాయింట్స్. సో మనము ఒక కిలో బరువు తగ్గినా సరే మోకాళ్ళ మీద ఒక నాలుగు కిలోల బరువు తగ్గినట్టు అవుతుందన్నమాట. So proper weight reduction, physical activity ఇవి చాలా ఇంపార్టెంట్. అండ్ ఇంకా ఇందాక నేను చెప్పినట్టుగానే కొన్ని కొన్ని మోకాలు మోకాళ్ళ నొప్పులు ఉన్నప్పుడు కొన్ని యాక్టివిటీస్ అనేవి చేయొద్దు. మెట్లు ఎక్కడం, దిగడం, కింద కూర్చోవడం ఇవన్నీ తగ్గించుకొని proper active life style maintain చేసుకుంటా ఉంటే మనకి లైఫ్ అనేది పెరుగుతుంది.